నమస్తే, నేను మీ సతీష్. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనేటువంటి సామెత అందరికీ గుర్తుండే ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే ఫార్ములాని అనుసరిస్తున్నారు అనేటువంటి ఒక చర్చ అయితే అక్కడ ఉన్నటువంటి రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఎన్నికల్లో ఒక ఘోర ఓటమి, ఒక ఘోర పరాజయాన్ని చవిచూసిన తర్వాత ఇక్కడి నుంచి తన మకాంని బెంగళూరుకి మార్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కర్ణాటక పిసిసి ప్రెసిడెంట్ అలాగే ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి DK శివకుమార్తో భేటీ అయ్యారు అని వస్తున్నటువంటి కథనాలు ఏవైతే ఉన్నాయో అవే ఈ చర్చకు ఒక ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా గడిచిన 5 ఏళ్లగా కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి అరాచకాలు, అక్రమాల పునాదులపైన ఒక నిరంకుశమైనటువంటి పరిపాలన సాగించారు. దాని పర్యవసానంగానే ప్రజలు 2019లో 151 స్థానాలతో ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రజలే 2024కి అంటే 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనతోటి విసిగి వేసారిపోయి ఆయన్ని కేవలం 11 స్థానాలకి, అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 స్థానాలకి మాత్రమే పరిమితం చేశారు. ఇదే సమయంలో చూస్తే మరి ఇలాంటి పరిణామాలతోటి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ మనుగడని ఏదో ఒక రకంగా రక్షించుకోవాలి, కాపాడుకోవాలి అంటే ఈ రోజున ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో అక్కడ రాజకీయంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవడం కూడా కష్టమే. కారణం ఏమిటి అంటే ఒకవైపున 11 సిబిఐ, 9 ఈడీ కేసులు, తన పైన ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు, ఇంకోవైపున వైఎస్ వివేకానంద రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చిన్నన్న హత్య కేసు, అదే సమయంలో గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుంభకోణాలు, స్కామ్లు అంటూ ఈ రోజున కూటమి ప్రభుత్వం వాటికి సంబంధించి అన్నీ కూడా శ్వేతపత్రాలు విడుదల చేసేటువంటి ప్రక్రియకు కూడా శ్రీకారం చుట్టింది. దాన్ని వాళ్ళు ఒక ప్రకటన రూపంలో కూడా తెలియజేశారు. ప్రధానంగా ఏదైతే 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి స్కాములు, ముఖ్యంగా ఏవైతే కనుక ఆర్థిక శాఖ కావచ్చు, అలాగే కార్పొరేషన్ల పేరుతోటి కావచ్చు, అప్పులు కావచ్చు, ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని పూర్తిగా 13 లక్షల పైచిలుకు కోట్ల రూపాయల అప్పుల ఊబిలోకి దించేసింది. మరి వీటిలో ప్రజలకి పంపిణీ చేసిందైతే మాత్రం కేవలం మూడో వంతు కూడా ఉండదు. ఈ క్రమంలో గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, అంటే వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు, అవినీతి అన్నీ కూడా బయట పెడతాము అంటూ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రకటన చేసిందో జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉంది. ఈ క్రమంలో తన రాజకీయ మనుగడని కాపాడుకోవాలి అంటే, తన రాజకీయ ఉనికి ప్రశ్నార్థకం కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఒక జాతీయ పార్టీ అండదండలైతే కావాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగా ప్రధానంగా ఏదైతే అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి వైపుకి వెళ్దాము అంటే ఇప్పటికే తెలుగుదేశం, జనసేన పార్టీలు ఆ కూటమిలో భాగస్వామ్య పార్టీలుగా ఉన్నాయి. మరి అక్కడ మిగిలినటువంటిది ఇంకా కేవలం ఐఎన్డీఏ కూటమి మాత్రమే బలమైనటువంటి ప్రతిపక్షంగా ఈ రోజున లోక్సభలో, పార్లమెంట్లో ఉంది. కాబట్టి కేంద్రంలో మరి ఆ పార్టీ వైపే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా చూపులు చూస్తున్నట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగానే ఏదైతే DK శివకుమార్తో కూడా ఆయన భేటీ అయ్యారు ఆ భేటీలోనే తన ప్రతిపాదన ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ congress పార్టీలో, అంటే congress పార్టీలో ఏదైతే వైసీపీని విలీనం చేస్తాను అనేటువంటి ప్రతిపాదనని కూడా ఆయన DK శివకుమార్ దగ్గర తీసుకెళ్ళినట్లుగాను, మరి దీనిపైన అయితే కనుక అధిష్టానంతో మాట్లాడిన తర్వాతే నెక్స్ట్ స్టెప్ ఏమి ఉండబోతుంది, ఎలా ఉండబోయేది అనేటువంటిది కూడా తెలియజేస్తా అంటూ DK శివకుమార్ కూడా జగన్మోహన్ రెడ్డితో చెప్పినట్లుగా ఒక ప్రచారం అయితే కనుక పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే దీనిపైన భిన్నమైనటువంటి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే షర్మిల కూడా ఈ అంశం పైన స్పందించటం, ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత ఆంధ్రప్రదేశ్ congress పార్టీలో కూడా జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో అది ముఖ్యంగా ఈ ప్రచారానికి, అంటే ఈ కథనాలు ఏవైతే వస్తున్నాయో DK శివకుమార్తో జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు అనేటువంటి కథనాలకు కూడా కొంత బలాన్ని ఇస్తున్నటువంటి అంశంగా కనిపిస్తుంది. అదే సమయంలో ముఖ్యంగా అక్కడ రాజకీయం, వైసీపీ రాజకీయం, జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఎలా ఉండబోతోంది అనేటువంటిది కూడా కొంత ఆసక్తిని కనబరుస్తూ ఉంది. మరి షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి, వాటిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి ఆ కామెంట్స్ విన్న తర్వాత మనం విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలవాల్సిందే. అన్లెస్ అవి ఎండిపోతే తప్ప.
ఏదైతే ఇప్పుడు షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో ఈ వ్యాఖ్యలే పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే ఆవిడ మీడియా సమావేశాన్ని నిర్వహించినటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు కూడా ఆవిడని ఇదే అడిగారు, వైఎస్ఆర్ congress పార్టీని congress పార్టీలో విలీనం చేస్తామనేటువంటి ఒక ప్రతిపాదన అయితే గనక DK శివకుమార్ దగ్గర పెట్టారు అనేటువంటి ప్రచారం జరుగుతోంది, వాటిపైన మీ స్పందన ఏమిటి అంటే ఆవిడ చెప్పారు, పిల్ల కాలవలన్నీ కూడా సముద్రంలో కలవాల్సిందే, అన్లెస్ అవి ఎండిపోతే తప్ప. మరి పిల్ల కాలవలు అంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నటువంటి ఆ రాజకీయంగా ఆ పిల్ల కాలవ ఏది అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ congress పార్టీ. ఎందుకంటే ఎన్డీఏ కూటమిని చూసుకుంటే తెలుగుదేశం 136 స్థానాలతోటి మంచి ఏదైతే కనుక మెజార్టీ తోటి ఈ రోజున అన్ని స్థానాలు కైవసం చేసుకుంది. ఇక జనసేన చూస్తే 21 స్థానాల్లో పోటీ చేస్తే 100% సక్సెస్ రేట్ తోటి 21కి 21 స్థానాలు కూడా కైవసం చేసుకుంది. ఇక భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే ఆ పార్టీ కూడా 8 స్థానాల్లో విజయకేతనాన్ని ఎగరవేసి మొత్తం 3 పార్టీలు కూడా కూటమిగా ఈ రోజున 164 స్థానాలతోటి ఒక గొప్ప మ్యాండేట్ తోటి, అంటే ప్రజలు ఇచ్చినటువంటి ఒక తీర్పుతోటి అత్యద్భుతమైనటువంటి ఆధిక్యంతో వాళ్ళు ఈ రోజున ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేశారు అధికారంలోకి వచ్చి. అదే సమయంలో 2019లో చూస్తే జగన్మోహన్ రెడ్డి కూడా ఇంచుమించు ఇదే పరిస్థితి, 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చాడు. కానీ 5 ఏళ్ల పరిపాలన తర్వాత ఈ రోజున కేవలం 11 స్థానాలకి మాత్రమే పడిపోయినటువంటి పరిస్థితి, ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఈ క్రమంలోనే మరి షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యలతో బట్టి చూస్తే అక్కడ రాజకీయంగా మాత్రం రాజకీయ ముఖ చిత్రంలో పిల్ల కాలువ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే కనిపిస్తూ ఉంది. మరి ఆ పిల్ల కాలువ ఈ రోజున తన ఉనికిని కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా వెళ్ళి సముద్రంలో కలవాల్సినటువంటి పరిస్థితులే ఉన్నట్టాయి. అందుకే ఈ రకమైనటువంటి ఆలోచన చేసి ఉండొచ్చు అనేటువంటిది ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలకి ఒక అర్థంగా కూడా రాజకీయ పరిశీలకులైతే భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఏదైతే గనక భేటీకి సంబంధించి అంటే DK శివకుమార్ అలాగే జగన్మోహన్ రెడ్డి భేటీలో చర్చలోకి వచ్చినటువంటి అంశాలు అని చెప్పి కొన్ని అంశాలు ఏవైతే ప్రచారంలో ఉన్నాయో వాటిపైన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే ఏదైతే ఏపీలో లోకేష్, తెలంగాణలో రేవంత్తో భయంగా ఉంది జగన్మోహన్ రెడ్డికి, అందుకే ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో పార్టీని వైసీపీని విలీనం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి ఉండొచ్చు అన్నటువంటి ఒక అభిప్రాయాలు కూడా ఈ రోజున ఏపీ కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకత్వం నుంచి వినిపిస్తూ ఉంది. అదే సమయంలో ఏదైతే షర్మిలని తప్పించాలంటూ DK ముందు వినతి, కాంగ్రెస్లో విలీనం చేస్తానని డీకేతో రాయభారం. ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాను, కానీ ఆ విధంగా విలీనం చేయాలి అంటే ఏదైతే ఇప్పుడు ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వైఎస్ షర్మిలని అంటే తన సొంత చెల్లెల్ని ఆ పదవి నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి తొలగించాలి, ఆవిడ్ని తప్పిస్తే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదైతే గనక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాను అంటూ ఈ రకంగా ఒక ప్రతిపాదనని కూడా ఆయన ముందు ఉంచినట్లుగా అయితే మాత్రం పెద్ద ఎత్తున కథనాలు వస్తూ ఉన్నాయి. దీనిపైన రాజకీయ వర్గాల్లో కూడా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. దానిపైనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకత్వం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరతాము అంటే అది ఆయన నిర్ణయం కావచ్చు, కానీ ఆయన ఆ పార్టీని విలీనం చేయాలి అని అంటే షర్మిలని తప్పించాలి అనడం అది ఎంతవరకు సహేతుకం అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినటువంటి అంశాలు కూడా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చర్చించుకుంటా ఉన్నారు. ప్రధానంగా ఏదైతే తనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు అని తన తండ్రి చనిపోతే శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాల సేకరణ చేసి ఆ రోజున ముఖ్యమంత్రి పదవి ఆయనకి ఇవ్వలేదు అని చెప్పి Sonia Gandhi గారి పైన అలాగే Rahul Gandhi పైన కూడా అనేక విమర్శలు ఆరోపణలు చేస్తూ ఆ రోజున కాంగ్రెస్ పార్టీలోంచి బయటకు వచ్చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా చూస్తే సోనియా గాంధీని ఎదిరించినటువంటి ధీరుడు మొనగాడు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి ప్రచారం చేయించుకున్నారు. 151 స్థానాలతో అధికారంలోకి వచ్చాక ఇది మా అన్న గొప్పతనం, అసలు సోనియా గాంధీని ఎదిరించినటువంటి మొగాడు, Sonia Gandhi ఎవరు, Rahul Gandhi ఎవరు అంటూ కూడా అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎన్నో విమర్శలు చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈ రోజున ఏపీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈ క్రమంలోనే ఏదైతే గనక వైసీపీని congress పార్టీలో విలీనం చేస్తామంటూ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని congress పార్టీ అధిష్టానం ఎక్కడా కూడా అంగీకరించేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి వాదనని కూడా వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇదంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి అంటే ఈ రోజున 11 స్థానాలకు పరిమితమై తన పైన ఏవైతే కేసులు ఉన్నాయో, అలాగే తన పైన ఏవైతే గనక గడిచిన 5 ఏళ్లకు సంబంధించినటువంటి కుంభకోణాలకు సంబంధించినటువంటి కేసులు ఎదురవబోతా ఉన్నాయో, ఈ భయంతో తన రాజకీయ లబ్ధి కోసం, తన రాజకీయ స్వార్థంతో ఈ రోజున ఈ రకంగా congress పార్టీలో తన పార్టీని విలీనం చేస్తాను అంటూ జగన్మోహన్ రెడ్డి ముందుకొచ్చాడు తప్పితే, అదే గనక ఆయనకి కనీసం ప్రతిపక్ష హోదానో లేదంటే గనక ఎన్డీఏతో, ముఖ్యంగా చూస్తే భారతీయ జనతా పార్టీతో గడిచిన 10 ఏళ్లగా ఏ విధంగా అంటకాగాడు, మరి అప్పుడు congress పార్టీ కనిపించలేదా, ఈ రోజు మాత్రమే congress పార్టీ వైపు ఎందుకు వస్తా అంటున్నాడు అనేటువంటి ప్రశ్నలు కూడా ఆయన పైన సంధిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే ఈ జరుగుతున్నటువంటి ప్రచారం ఉందో, ముఖ్యంగా congress పార్టీలో వైఎస్ఆర్ congress పార్టీని విలీనం చేస్తానంటూ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపాదన పెట్టినట్లుగా ఏవైతే కథనాలు వస్తూ ఉన్నాయో వాటిని ఆంధ్రప్రదేశ్ congress నాయకత్వం అయితే మాత్రం పూర్తిగా విభేదిస్తున్నటువంటి పరిస్థితి, వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక ఈ క్రమంలోనే ఆ పార్టీ ముఖ్య నాయకత్వం అంతా కూడా అధిష్టానంతో భేటీ అయ్యి జగన్మోహన్ రెడ్డిని పార్టీలోకి తీసుకోవద్దు అనేటువంటి డిమాండ్ని కూడా వాళ్ళ ముందు పెట్టేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే వైసీపీని congress పార్టీలో విలీనం చేస్తానంటూ జగన్మోహన్ రెడ్డి DK శివకుమార్తో భేటీ అయ్యి ప్రతిపాదనని పెట్టారు అనేటువంటి చర్చ ఉందో అది మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఒక హాట్ టాపిక్గా మారిందనే చెప్పుకోవచ్చు. మరి నిజంగా ఆ ప్రతిపాదన పెట్టారా లేకపోతే ఇందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది మాత్రం అధికారిక ప్రకటన congress పార్టీ నుంచి వస్తే తప్పితే ఎక్కడ స్పష్టత వచ్చేటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.